నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ journalist Suranna. By humble request, Dahegam ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీ భూములు ఎవరు కబ్జా చేస్తారు ఆలోచన చేయండి. ఇలా కబ్జాలు చేసుకుంటూ వెళ్తే Dahegam పరిస్థితి ఏంటి ఆలోచన చేయండి. దహేగాంలో ఉన్న స్కూళ్ళ పరిస్థితి ఏంటి? దహేగాంలో సరిగా విద్య ఉందా? దహేగాంలో సరిగా వైద్యం ఉందా? దహేగాంలో సరిగా రోడ్డు రవాణా వ్యవస్థ ఉందా? ఆలోచన చేయండి. కబ్జాలు చేస్తుంది ఎవరికి? దాదాపు ఎన్నో వీడియోలు బయట పెట్టాం. ఆ మార్కెట్ యార్డ్ స్థలం కావచ్చు, ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ఆ 237 సర్వే నెంబర్లో జరుగుతున్న అవినీతి కావచ్చు, ఆ కమలాకర్ కావచ్చు, శ్యాంప్రసాద్ కావచ్చు, సత్యనారాయణ కావచ్చు, వీళ్ళు ముగ్గురు చేస్తున్న దోపిడీ కావచ్చు, ప్రతిరోజు బయట పెడుతున్నాం. వదిలిపెట్టే ప్రసక్తి లేదండి. అవసరమైతే Dahegam నుండి పాదయాత్ర కూడా చేస్తాం. చిలువేరు కుటుంబాన్ని నడి బజారులో ప్రశ్నించండి, వాళ్ళు చేసిన కబ్జాలు మొత్తం బయట తీస్తున్నాం. అది ప్రభుత్వం తీసుకోండి అని చెప్తాం మేము. ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒకటే కాదు, ఇంకా భూముల విషయంలో కాదు, ఇంకా ఎన్నో ఇల్లీగల్ దందాలు ఉన్నాయట, అవి దందాలు కూడా బయట పెడతాం. అయితే ఇప్పుడు నేను మాట్లాడబోయే సబ్జెక్ట్ ఏంటంటే, Dahegam మండలంలో ఉన్న ఆరే కులస్తులకు కూడా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. వాళ్ళను కూడా వాడుకొని వాడుకొని దహేగాంలో చిలువేరు కుటుంబం కబ్జాలకు పాల్పడుతున్న విషయం తెలియజేయడానికి మన మధ్యలో ఎలికరి ప్రశాంత్ వచ్చారు. అన్న, మరొకసారి సూరన్న టీవీకి స్వాగతం.
నమస్కారం అన్న.
దయచేసి స్కిప్ కూడా వీడియో వినండి. ఇది పబ్లిక్ కొరకు చేస్తున్న ఫైట్. SurannaTVకి ఎప్పుడు, SurannaTV ఎప్పుడు కూడా కులం చూడదు, మతం చూడదు, వర్గం చూడదు, ఏం చూడదు. ఏ మతస్తులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, హైందవులైనా, జైనులైనా, సిక్కులైనా ఎవరైనా సూరన్న టీవీని అప్రోచ్ కావచ్చు. డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది. ఏ సమస్యను నాకు తెలియజేయండి. ఇప్పుడు ఆరే కులస్తులో జరిగిన అన్యాయం ఏంటి అనేది మేము చెప్పబోతున్నాం. దయచేసి ఒకసారి మీరు చెప్పండి అన్న, ఏంది విషయం ఏంది?
నమస్కారం. Dahegam మండల ప్రజలకు, ప్రజానీకానికి, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అన్న. అయితే 2022లో నేను ఉప సర్పంచ్ ఉంటే Dahegam మండల హెడ్ క్వార్టర్.
దేనికి? Dahegam.
అయితే ఈ 237 మీరు గతం ఇంతకుముందు చెప్పినట్టుగా మొత్తము కబ్జాకు గురై ఈ చిలువేరు కుటుంబము దహేగాంని సర్వనాశనం చేసేసిండ్రు మొత్తానికి.
అవును.
ప్రతీది కబ్జే, ప్రతీది కబ్జే. అయితే ఈ విధంగా కబ్జాలకు గురవుతున్నాయి. మనము సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక బీసీ కమ్యూనిటీ హాల్ అంటే మన ఆర్య సంక్షేమ సంఘానికి ఇప్పుడు ఈ స్క్రీన్ మీద చూపెట్టినటువంటి భూమి ఈ గతంలో 8 గుంటల భూమి ఓ 50 ఏళ్ళ నుంచి, 50 ఏళ్ళ నుంచి ఈ గ్రామ పంచాయతీ ఆబాదిలు ఉండే, గ్రామ పంచాయతీ ఆబాదిలు ఉండే 241 సర్వే నెంబర్ గల భూమి మేము 241.
ఎంత సర్వే నెంబర్?
అయితే పుప్పల్ లక్ష్మి గారు నేను నాతోటి వార్డు మెంబర్లు అందరం కలిసి తీర్మానం చేసి ఇది సమాజానికి ఉపయోగపడుతుంది, మన ఇంట్లోకి వచ్చేది కాదు, ఇది ఒక మంచి పని చేద్దామని చెప్పేసి ఈ ఆర్య సంక్షేమ సంఘానికి ఈ కేటాయించిన స్థలం. అయితే ఈయన సిల్వేర్ కమలాకర్ అనే వ్యక్తి దీన్ని ఎస్టీలను ఉసగొలిపి అక్కడనేమో నా భూమిలో ఎస్సీలను, ఇక్కడనేమో ఎస్టీలను ఇచ్చేసి వీళ్లకు 2 గుంటల భూమి కావాలి అని చెప్పేసి మాతో డైరెక్ట్ అన్నారు.
ఎస్సీలను, అవును,
సరే 2 గుంటల భూమి అని అంటే సరే వాళ్ళకి వచ్చేది ఉంటే వాళ్ళ దగ్గర ఏమన్నా ఉండేది ఉంటే ఇప్పుడు వీళ్ళకు ఈ దీనికి సంబంధించిన వాళ్ళ ఎవరైతున్నారో వాళ్ళ గతంలో ఈ గవర్నమెంట్ దగ్గర తీసుకున్న ల్యాండ్ ఎంతో ఉన్నది, గతంలో అమ్ముకున్నారు ఎస్టీ వాళ్ళు గతంలో అమ్ముకున్నారు.
ఎస్టీ వాళ్ళు.
మళ్ళా మాకు ఇది కలవదని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే మా జెండా కోసం కావాలి, మా సంఘం కోసం కావాలి అని అంటే సంఘానికి అటు ఇటు ఈ తాటి చెట్టు వెనకాల ఒక 10 గుంటల భూమి దానికి సపరేట్ కేటాయించి ఉన్నది. వీళ్ళు ఎటు మెసలని పరిస్థితి ఉంటే మేము దీని గురించి ఈ 2 గుంటల భూమి మేము ఎట్లిచ్చుడు, మీకు అన్ని జాగాలలో ఉన్నది, ఇది మేము మా ఇంట్లోకి వచ్చేది కాదు, సమాజానికి ఉపయోగపడేది. ఇక్కడ మీకు దగ్గర ఉంటుంది కాబట్టి రేపు పెళ్ళిళ్ళు అయినా ఏదైనా శుభకార్యాలు అయినా ఏదైనా మీటింగ్లు అయినా మీరు కూడా వాడుకోవచ్చు, దీన్ని మనకందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి మేము ఈ స్థలాన్ని మేము ఆర్య సంక్షేమ సంఘం కోసము మేము గ్రామ పంచాయతీ తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. అయితే ఈ సిల్వర్ కమలాకర్ అనే వ్యక్తి వీళ్ళందరినీ దీనిపై ఉసగొలిపి ఇక్కడ వీళ్ళ 2 గుంటల భూమి కావాలి అని అంటే సరే ఈ కొట్లాటలు ఎందుకు, ఈ 8 గుంటల భూమిలో ఓ పక్క మీద ఇగో ఇక్కడ కూడా గుడి చేసింది వాళ్ళే, ఎస్టీ వాళ్ళే, ఇక్కడ వేసింది వాళ్ళే, అక్కడ వేసింది వాళ్ళే, ఏపిచ్చిండ్లు, ఏపిస్తే వేసిండ్లు.
ఎవరు? ఎస్టీ వాళ్ళు. ఏపిచ్చి
సిల్వేరు కమలాకర్ అనే వ్యక్తి ఇక్కడ గుడిసెలు ఏపిస్తే వాళ్ళు ఏపిచ్చిండ్రు.
జరగండి మరి.
అయితే ఈ పక్క మీద ఈ పక్క మీదన్నా లేదంటే ఈ పక్క మీదన్నా అక్కడకన్నా ఈ కడకన్నా ఈ చివరనన్నా మీరు 2 గుంటలు తీసుకుంటే మిగిలిన 6 గుంటల భూమిలో మనం సంఘం కోసం భవనము కడదామన్న ఆలోచనతోటి మేము ఉంటాం. అయితే వాళ్ళని అటు కాకుండా ఇటు కాకుండా ఈ మధ్యలో చక్కగా ఎంత చక్కగా కనబడుతుంది చూడండి,
ఇదే మధ్య
మధ్యలో వేసి అన్న మొత్తం చుట్టూ జాలి పెట్టి మొత్తం పిల్లలు వేసి జాలి పెట్టి మొత్తానికి 8 గుంటల భూమిని మొత్తానికి కబ్జా చేసింది.
ఇది కనిపిస్తే పిల్లర్లు వేసినట్టే.
మీరు ఒక్కసారి ఆలోచించండి.
అంటే ఇక్కడ సంక్షేమ సంఘం భవనం లేదు, ఆర్య సంక్షేమ భవనం లేదు, ఇప్పటికి లేదు.
సంక్షేమం లేదు, ఇప్పటికి లేదు, ఏది లేదు. ఈ ఆరోళ్ళందరూ ఐక్యత అయితే రేపు రాజకీయంగా వీళ్ళు చర్చలు జరుపుకుంటే మేము అడగంటిపోతాం, మా ఉనికి జాగది.
మా మనుగడ సాగది అన్న ఉద్దేశంతో ఇగో ఇక్కడ మాకు ఎటు కాకుండా చేసి నడమ కట్టిండు. ఒక గరీబైన వ్యక్తి, నేను చెప్తానన్న మీకు, మేము మా ఆరకులస్తులం అందరం పోయినాం, పోయి వీళ్ళతోటి మాట్లాడినాం. మీకు ఈ యొక్క పక్క మీద తీసుకోండి, మిగిలిన 6 గుంటల భూమిలో మేము ఉంటాం, అది మీకు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు గరీబులు ఎవరైనా 2 గుంటలు, మా అంటే 3 గుంటలు, అంతకంటే ఎక్కువ ఇది కావాలన్న వాస్తవానికి 8 గుంటల భూమి ఎవరన్నా తీసుకుంటా. అయితే ఈ కమలాకర్ అనే వ్యక్తి నడుమ కట్టించి ఈ విధంగా కబ్జా చేసి తర్వాత ఫ్యూచర్లో అమ్ముకోవడానికి తప్ప వీళ్ళ ద్వారా అమ్మిచ్చుడు. ఈయన ముందటికి రాడు, వెనక నుంచి వీళ్ళతోటి ఈ విధమైన పనులు చేసుడు. మాకు ఈ భవనం కోసం దండెవిట్టలన్న వాస్తవానికి మీకు ధన్యవాదాలన్న. మాకు మేము అడగంగానే నాతోటి పాటు మేము ఆ సారు టీఆర్ఎస్లో ఉండగా మేము ఆయనతోటి పనిచేసిన సార్కి ఇట్లా సంగతి, మాకు భవనం కోసం ఇక్కడ భవనం లేదు సార్, ఆర్య సంక్షేమ భవనం లేదు అని అంటే నేను మీరు ఏం బాధపడకండి, మీకు 25 లక్షల రూపాయలు మేము దానికి శాంక్షన్ చేస్తా అని చెప్పేసి ఇచ్చిండు.
ఇచ్చిండు.
ఇస్తే ఈ భవనం కడదామన్న ఉద్దేశంతో మేము దీనికోసం మేము తల్లాడితే దీన్ని మమ్మల్ని అందరినీ ఎటుకాకుండా చేసి ఈ ఎస్టీలను ఇక్కడ ఉసగొలిపి
అంటే దండవిటి మీకు ఏం హామీ ఇచ్చిండు?
దండెవిట్టలు అనే దండెవిట్టలు ఎమ్మెల్సీ గారు మాకు ఆర్య సంక్షేమ సంఘం కోసము నిధులు ఇచ్చిండు అన్న, భవనం కోసము.
ఏమైనా డబ్బులు ఇచ్చిండా?
డబ్బులు లేదు, అది మన ప్రొసీడింగ్ ఇచ్చిండు.
ఓకే.
ఆ ప్రొసీడింగ్ ఇచ్చిండు. మా ఆర్య సంక్షేమ నాయకులు అందరం కలిసి మేము పోయి అది తెచ్చుకున్నాం.
అంతవరకు ఈ రేకులు ఇటుకలు ఎవరు వేసిన వరకు?
ఈ లేవన్నా ఈ మొన్న మొన్న కట్టిన ఇవి మేము మా సంఘం కోసం ఇది ఈ డబ్బులు వచ్చినాయని తెలిసిన మళ్ళీ ఎంబడే అప్పటికప్పుడే ఈ ఇటుక, ఆ ఇటుక ఫ్యాక్టరీ ఉన్నది ఆయన, ఇటుక ఈ ఆయన డొనేట్ చేసుడే, ఈ రేకులు ఆయన ఇచ్చినాయే, ఈ ఉసుక ఆయన పోసుడే, అంతా అప్పటికప్పుడే తయారు.
మొత్తం ఆయనే.
ఈ ఎస్టీలను మేమేంటంటే మా మీద అట్రాసిటీ కేసులు పెట్టుడు, ఇగో ఇలాంటి దౌర్జన్యానికి లోబడుడు, అయ్యే ఏంది వేరేటోని భుజం మీద తుపాకీ పెట్టి కాల్చుడు, ఈయన మాత్రం దొరకడు. ఇగో ఇది కథ. దీనికి అంతటికి మూల కారణం చిలువేరు కమలాకరు. ఈ విధంగా చేసుకుంటా ఊరిని అస్తవ్యస్తం చేసుకుంటా సర్వనాశనం చేసిండు, దేనికి కూడా అకరకు రాకుండా.
దహెగాంలో స్కూళ్ళు బాగున్నాయి.
అన్న
స్కూళ్ళు బాగున్నాయి దహెగాంలో.
దయ్యంలో స్కూల్ ఎక్కడన్నా అది మన ఒకటి గౌటాయి స్కూల్ ఉన్నది, అది మళ్ళీ ప్రైవేటు స్కూళ్ళు ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళు రెండు ఉంటే ఈ స్కూలు రాజన్న సారు మన శాంతినికేతన్ స్కూల్ అని ఉన్నది, అది 5th class వరకు ఉన్నది. అయితే దాన్ని కూడా ఈ ఊళ్ళో ఉండద్దు, ఈ ఊళ్ళో ఉండేది ఉంటే వీళ్ళంతా తెలివికొచ్చి మా మనుగడ సాగది, ఇక్కడ ఈ ఊరు నాశనం చేద్దామన్న ఉద్దేశంతో దీని మీద ఇక్కడ పక్క ఎస్సీ వాళ్ళతోటే ఈ కంప్లైంట్ ఇచ్చుడు, ఇక్కడ స్కూల్ వద్దు మాకు డిస్టర్బెన్స్ ఉంటుంది అని చెప్పేసి ఎస్సీ వాళ్ళతోటి కంప్లైంట్ ఇచ్చి ఇక్కడ కట్టద్దు అని చెప్పేసి ఈ విధమైన మన చర్యలకు పాల్పడడం జరుగుతుంది. సిల్వర్ కమిటీ బెల్ట్ షాపులు ఆయన రూములలోనే, ఆయన రూములే కిరాయికిచ్చుడు.
ఇది ఉందా మరి?
బెల్ట్ షాపులేమో నడి ఊళ్ళే, బెల్ట్ షాపులు నడి ఊళ్ళో అన్న, ఈ స్కూళ్ళేమో ఉండద్దు.
ఉండొచ్చు,
మీరు ఒక్కసారి ఆలోచించండి.
ఉండదు.
మన ఆర్య కులస్తులు, బీసీ కులస్తులు కావచ్చు, ఎస్సీ కులస్తులు కావచ్చు, మనం అందరము మేజర్గా ఉన్నాం. ఇక్కడ వీళ్ళు ఒకటి రెండు కుటుంబాలున్నాయి. వీళ్ళు పందికొక్కుల లేక సంపాదించుకుంటా ఇల్లీగల్ పనులకు పాల్పడుతూ ఈ మరి మద్యాన్ని ఏర్లై పారించుకుంటా మన ఈ చిన్న చిన్న పొలగాళ్ళన్న చదువులు బంద్ చేసి తాగుడు అలవాటు కాకట బెల్ట్ షాపులు విచ్చలు విడిగా వీటిని ఎంకరేజ్మెంట్ చేసుడు, ఈ వైన్ షాపులు నడి ఊళ్ళో తెచ్చిపెట్టుడు, ఈ చిన్న చిన్న పొలగాళ్ళు పెళ్లి కాకుండా వీళ్ళు సగం వయసులోనే చనిపోయే పరిస్థితి ఎంతోమంది ఉన్నది. ఒక దగ్గర దగ్గర ఒక 20-30 మంది ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో చనిపోయింది.
అంటే దీనికి కారణం కమలాకరేనా?
దీనికి కారణము కమలాకరు అని అంటే ఒక రకంగా వీళ్ళు అందరు ఉన్నారు. ఈయన అనుసరులు అందరూ ఇక ఒక ఇప్పుడు ఈయన ఇక మేను ఇప్పుడు ఏంటంటే ఈ బెల్ట్ షాపులు బెల్లం పటికి ఇలాంటి అమ్ముడు ఈయన ద్వారా వీళ్ళకు ఈ కమిషన్లు పోకట ఈయన సప్పు లేకుండు ఈ పోలీసులని ఇప్పుడు ఈ పోలీసు వ్యవస్థ కూడా అక్కడ చూసి చూడనట్టు ఉండు. ఈ విధంగా నడుతుందన్న. ఊరు మాత్రం మొత్తానికి తాగుడుకు బానిసాయి. ఇప్పుడు ఊళ్ళో చుట్టుపక్కల ఊళ్ళల్లో కానిస్టేబుల్ అదొకటి ఇదొకటి కొట్టు సంపాదించుకున్నారు చదువుకొని.
ఇదేనా అప్పుడు భవనం కోసం పెట్టి ఇదేనా?
కానీ మా ఊళ్ళో మాత్రం మొత్తం తాగుడుకు బానిసాయి సర్వనాశనం అయిపోతుంది.
Okay okay
ఇగో ఇదే జాగన్న మా ఆర్య కులస్తులు.
ఓకే, ఇట్లా చేయండి వస్తుంది.
ఓకే ఓకే అన్న. ఇగో మేము జెండా కట్టి ఇక్కడ ఇది చేసినాం. ఇదే ప్లేస్లో ఇప్పుడు మన చిలువేరు కమలాకరు దీనికి సంబంధించి ఎస్టీలను ఇక్కడికి కొలిపి Kamalakar ఇప్పుడు దానికి వెనక ఉండి ఈ విధంగా నడిపి ఇది చేస్తాను.
ఇప్పుడు ఆయన కట్టారు. అదే this property belongs to Chiliveri Kamalakar అని చెప్పేశాను.
మేము ఎంఆర్ఓ గారికి కూడా కవిత మేడంకు ఒక 10 సార్లు కలిసిన కనీసం ఆమెకు సీమ కుట్టినట్టు కూడా కాలేదు, సీమ కుట్టినట్టు కూడా కాలేదు. మేము ఇక్కడ ఉన్న నాయకులమందరం కలిసి ఈ ఆర్య సంక్షేమ సంఘము భవనం కోసము మాకు తీర్మానం ఇచ్చిండ్రు. ఈ విధంగా వీళ్ళు ఎస్టీలు ఇది చేస్తాను అని చెప్పి
ఇప్పుడు ఆ భూమిని వదిలేస్తారా లేకుంటే అక్కడ కమలాకర్కి ఇస్తారా అందరు కలిసి?
ఏం చేసుడు అన్న, ఇప్పుడు వాళ్ళని మా మీదకి తగాదకు దోలుడు. ఇప్పుడు అక్కడ ఇప్పుడు వాళ్ళతో తగాదా పెట్టుకొని మా మీద అట్రాసిటీ కేసులు పెట్టడానికి ఇప్పుడు రెడీ చేస్తాడు. ఇప్పుడు వీళ్ళని ఏం చేసుడు?
ఏం చేసుడంటే చూడాలి, కష్టం. మీరు మిత్రులారా గమనించండి, ఎంతటి ఘోరమైన కబ్జా అంటే ఆరే కులస్తులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది.
చూడండి,
sirpur నియోజకవర్గంలో ఉన్న ఆరే కులస్తులందరికీ చేతులు జోడించి చెప్తున్నా, మీరందరూ ఏకమైతేనే కానీ ఇలాంటి కబ్జా కోర్లకు బుద్ధి రాదు. అందరు ఏకం కండి.
ఈరోజు Dahegam జరిగింది, రేపు మానేపల్లి జరుగుతుంది. చింతల మానేపల్లి మండలంలో కూడా ఆరే కులస్తుల జనాభా చాలా ఉంది. కౌటాల మండలంలో జనాభా ఉంది, sirpurలో జనాభా ఉంది, penchikalpet జనాభా ఉంది, Dahegamలో ఉంది, kagaznagar ఉంది. ఈ అందరి జనాభా ఉంటారు, అందరు మీరు ఎందుకు ఏకం కావట్లేదు? మీరు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ my humble request, ఏకం కాండి, మీ భవనాలు మీరు నిర్మించుకోండి. ఎవరబ్బ సొత్తు కాదు, ప్రభుత్వ సంఘం ఎవరబ్బ సొత్తు కాదు. ఆరే కులస్తులకో, సంఘానికో, సమావేశాలకో, ఛత్రపతి శివాజీ విగ్రహానికో, కమ్యూనిటీ భవనాలకో యూజ్ఫుల్ అయితే ఆ చిలువేరు కుటుంబం ఎందుకు దోచుకుంటారండి? మీరందరూ ఎందుకు ఏకం కావట్లేదు? దయచేసి రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు పక్కన పెట్టండి, ఏ పార్టీలో కానీ మీరందరూ ఏకమైతే బెటర్ అని నేను మిమ్మల్ని తెలియజేస్తున్నా. ఇంకేమైనా చెప్తామన్నా? ఇదండి ఈ కబ్జా చేసిన బాగోదా, దీని మీద కూడా మేము ఫిర్యాదు ఇస్తాం. చెప్తున్నాం కదా, వదిలిపెట్టేది అయితే ఇంకా భవిష్యత్తులో చాలా వీడియోలు వస్తాయి. మీరు అనుకోవచ్చు సూరన్న గిట్లనే దేవేందరు, సూరన్న, సత్యనారాయణ, ప్రశాంత్ గిట్నే వీడియోలు మాట్లాడి గిట్నే ఒరుతారు అనుకోవచ్చు, ఒరుతారు, వదిలిపెడతారు అనుకో, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒక్కసారి కమిట్ అయితే అంటారు కదా మహేష్ బాబు, నా మాట మేము వినాలని. మేము అదే అంటున్నాం, ఒక్కసారి కమిట్ అయితే మా మాట కూడా మేము వినాం. ఖచ్చితంగా రంగంలో దిగుతాం, ఆ భూములు తిరిగి అప్పగిస్తాం. చూస్తున్నాండి SurannaTV. Thank you very much. Bye bye.